ప్రకృతి అందరికి ఒక్కోలే. ఇవాళ నేను నాగలి పట్టి దున్నిన అదే పంట పండుతుంది, నువ్వు నాగలి పట్టిన పంట అదే పంట పండుతుంది. ఇక్కడ మనిషికి మనిషికి ఇప్పుడే పుట్టిన బిడ్డని తీసుకొస్తా, చెప్తా, ఏ కులం చెప్తావా? ఇప్పుడు పుట్టిన బిడ్డని నేను పడుకోబెడతా, ఏ కులం చెప్తావా? ఏ మతం నువ్వు చెప్తావా? అరే, ఎవరి గుండె 72 సార్లు కొట్టుకుంటుంది, ఏం తేడా ఉంది ఇక్కడ? ఇప్పుడు నేను పుట్టినా అనుకోండి, ఫస్ట్ నేను పుట్టినప్పుడు ఏ కులంతో పుట్టినా? మా అమ్మ చెప్తానో, మా నాన్న చెప్తానో, పక్క వాళ్ళు చెప్తానో, ఫలానా కులం రా అని నాకు తెలుసు. అంతవరకు ఎట్లా తెలుస్తుంది? ఎక్కడికి వచ్చింది కులం? ఎక్కడికి వచ్చింది మతాలు? అందులో బెస్ట్ పాట పాట, तू हिंदू ना बनेगा, ना मुसलमान बनेगा, इंसान की औलाद है, इंसान बनेगा. అది మనం తీసుకురావాల్సిన అవసరం. ప్రతి మనిషిలో ఐక్యమత్యం. వాళ్ళైతే బీసీలు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు. బీసీలలో మూర్ఖత్వం ఉండిండొచ్చు చాలా కులాల్లో, లేదా బీసీలలో కులతత్వం ఉండిండొచ్చు. దానికి వ్యతిరేకంగా మనం పోరాడాల్సిన అవసరం ఉంది. కానీ అల్టిమేట్గా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, పేద ప్రజానీకం అందరూ కూడా ఐక్యమత్యమైన పోరాటాన్ని అవసరం భవిష్యత్తులో కూడా. మనందరం ఐక్యంగా ఉంటేనే ఇవాళ దోపిడీ వర్గాలను మనం ఎదిరించగలుగుతాం, లేదా ఎదిరించలేకపోతాం. మన రూలే divide and rule, divide and rule. ఎస్సీలను డివైడ్ చేయి మాలా మాదిగ, ఆదివాసీలను డివైడ్ ఎస్టీలని, లంబాడీలని ఇంకోటని, బీసీలను డివైడ్ చేయి ఇంకోటని, divide and rule వాళ్ళ పద్ధతి. మనందరినీ కూడా ఒక రాజకీయంగా చైతన్యవంతం చేసి రాజ్యాధికారం అనేది రావాలి అంటే ఉట్టిగా వచ్చేది కాదు. రాజ్యాధికారం అంటే ఇవాళ అన్ని కోటాను కోట్ల ఆస్తులు ఉన్నటువంటి వాళ్ళు ఇవాళ టీవీ వాళ్ళ చేతిలో, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళ చేతిలో, ప్రింటింగ్ మీడియా వాళ్ళ చేతిలో, సినిమా హాల్ వాళ్ళ చేతి లోపల, ఏమి లేవు వాళ్ళ చేతి లోపల, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ అన్ని వాళ్ళ చేతి లోపల. అలాంటి ఇంత పెద్ద వ్యవస్థను మనం ఎదుర్కొని ఒక నూతన భావజాలాన్ని ఉపయోగించాలంటే ఎంత కష్టం. 25,000 మందిని నెలకు 50,000 ఇచ్చి ఇవాళ బీజేపీ వాళ్ళు సోషల్ మీడియా అపాయింట్మెంట్ చేసినారు. రాములు గారు ఒక పోస్టింగ్ పెడితే చాలు, వీడు చైనా ఏజెంట్, వీడు పాకిస్తాన్ ఏజెంట్, వీడు ఇట్లా తిట్టుడే, ఇంకోటి ఏం లేదు అక్కడ. ఒక మంచి పోస్ట్ పెట్టామనుకో, బీజేపీని తిట్టుకుంటానో, మోడీని తిట్టుకుంటానో ఒక పోస్ట్ కనుక పెడితే, ఉన్న వాస్తవం చెప్తే వీళ్ళు దేశద్రోహులు, సంఘ వ్యతిరేకులు, అభివృద్ధి వ్యతిరేకులు. ఈ పని చేయడానికి 50,000 మందిని పెట్టారు దేశం మొత్తంలో. మన ఈ రెండు మూడు స్టేట్లు 25,000 మంది ఆర్ఎస్ఎస్లో ఉన్నటువంటి వాళ్ళని, ఇంతకుముందు ఆర్ఎస్ఎస్లో పనిచేసిన వాళ్ళని సెలెక్ట్ చేసుకొని వాళ్ళకు ట్రైనింగ్ ఇచ్చి ఓ పెద్ద ఎత్తున కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి చాలా పెద్ద కుట్ర జరుగుతున్నది. దీన్ని ఎదిరించాలంటే వామపక్ష శక్తులు, కులానికి వ్యతిరేకంగా పోరాడే వాళ్ళు, సామాజిక న్యాయం కోరేవాళ్ళు, ఎస్సీ నాయకులు, ఎస్టీ నాయకులు, క్రిస్టియన్ మైనారిటీ నాయకులు ప్రతి ఒక్కరు కూడా కలిసి కట్టుగా ఉన్నప్పుడే సాధ్యమవుతుంది. ఒకరినొకరు తిట్టుకోవడం వల్ల మటుకు లాభం లేదు. ధన్యవాదాలు.